హాయ్ అండి, నమస్తే, welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక టేస్టీ టేస్టీ దోశ వెరైటీని మీకు చేసి చూపించబోతున్నాను. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో వేసే క్యాటరింగ్ దోశలు అంటే ఏంటి స్పెషల్ అంటే షైనింగ్ షైనింగ్గా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అందులోకి ఒక మంచి పౌడర్ కూడా తయారు చేసి చూపిస్తాను. ఈరోజు ఒక కప్పు ఒక గ్లాసు రెండు తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీ అన్నమాట. థంబ్నెయిల్లో కప్పు గ్లాసు రెండు పెట్టాను కదా, ఈక్వలే అంతే. ఆ తర్వాత 6 కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. ఏ బియ్యమైనా పర్వాలేదు. నేను ఈరోజు సోనా మసూరి బియ్యాన్ని వాడుతున్నాను. రేషన్ బియ్యం కూడా వేసుకోవచ్చు. అంటే రేషన్ బియ్యం అంటే కాస్త లావుగా ఉండే బియ్యం, ఏ వెరైటీ అయినా బాగానే ఉంటాయి, అవి వేసుకోండి. ఆ తర్వాత అదే కప్పుతో మినపగుళ్ళని వేశాను. మినపప్పును కూడా వాడుకోవచ్చండి. ఆ తర్వాత ఇప్పుడు గ్లాస్ కొలతతో చూపిస్తాను. ఆ గ్లాసులో సగం వరకు శనగపప్పును వేసుకోవాలి, ఇంకొక సగము కందిపప్పును వేసుకోవాలి. శనగపప్పు వల్ల మంచి కలర్ వస్తాయి, టేస్ట్ కూడా అదిరిపోతాయి. ఆ తర్వాత కందిపప్పు వల్ల షైనింగ్ షైనింగ్ వస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి దోశలు. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. పప్పులు బియ్యము సపరేట్గా నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా మీరు పప్పులు బియ్యం సపరేట్గా నానబెట్టుకుంటే దోశల టేస్ట్ ఇంకా వేరే లెవెల్ ఉంటుందండి, అంత బాగొస్తాయి. కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత బియ్యంలోకి బాగా మునిగి పైకి వచ్చేదాకా నీళ్లు వేసేసి పెట్టుకోవాలి. పప్పుల్లో కూడా అంతే, నీళ్లు వేసేసి పెట్టేసి ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలి. నేనైతే 3.5 అవర్స్ నానబెట్టాను. 3 గంటలు నానినా సరిపోతుంది. పప్పులైతే త్వరగా నానతాయి. మంచి డబల్ సైజ్ అయ్యాయి చూడండి. ఆ తర్వాత మనము ఒక్కో దోశ ఒక్కో టేస్ట్ ఉంటుంది కదండి, అంటే రకరకాల వేస్తూ ఉంటాము. మనము వేసే రేషియో వల్ల, పప్పు దినుసుల వల్ల టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళ దోశలు కూడా అంతే, ఈజీగా వేసేట్టుగా చిన్న చిన్న దోశలు, ఆ తర్వాత టేస్ట్ అదిరిపోయేట్టుగా వేస్తూ ఉంటారు. మనకు త్వరగా కాలాలి దోశలు. పప్పులు వేసినప్పుడు విప్పర్లో వేయండి, చాలా బాగా వస్తాయి. అంటే హీట్ ఎక్కువగా పుట్టదనమాట. ఆపుతూ ఆపుతూ వేస్తే బాగా వస్తాయి దోశలు కానీ ఇడ్లీలు కానీ, అది గుర్తుంచుకోండి. ఈ రెసిపీకి 3 సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని పెట్టాను కదా. మొదటి సీక్రెట్ ఆల్రెడీ చూసేశారు, కందిపప్పు శనగపప్పు. రెండవ సీక్రెట్ అటుకులండి. అటుకులు ఒక గ్లాస్తో తీసుకోవాలి, అంటే ఒక కప్పు, కప్పు గ్లాసు సేమ్ కొలతనే గ్లాస్తో వేస్తున్నాను. కడిగేసి తీసుకోండి. పప్పులు నానబెట్టిన నీళ్ళల్లోనే కడిగేసి తీసుకుంటున్నాను. అయితే ఈ నీళ్ళన్నీ మనం వృధా చేయకుండా మొక్కలకు వేయండి. ఎండాకాలం మంచి బలం వస్తుంది, ఎప్పుడు వృధా చేయకండి.
నేనైతే ఫర్మెంటేషన్ చేసి మొక్కలకు వేశాను. అంటే ఈ నీళ్ళన్నీ అలాగే నెక్స్ట్ డే బాగా కొంచెం పులుస్తాయన్నమాట. అప్పుడు మొక్కలకు వేస్తే మంచి బలం వస్తుంది. ఆ తర్వాత బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యంని ఫాస్ట్గా రన్ చేసినా పర్వాలేదు. మొదటిదేమో కొంచెం బరకగా ఉండేట్టుగా చూసుకున్నాను. అలా చేస్తే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. మరీ పేస్ట్ లాగా వేయొద్దండి. రెండవసారి వేసినప్పుడు మెత్తగా వేసాను, అంటే మనకు సరిపోతుందన్నమాట. ఇలా వేసుకుంటే సరిపోతుంది. రెండుసార్లు మెత్తగా వేయొద్దండి, రెండుసార్లు బరకగా వేయొద్దండి. ఒకేసారి వేసుకున్నప్పుడు కొంచెం మోడరేట్గా ఉండేట్టుగా మీరు వేసుకోండి. చెయ్యికి తగిలితే కొంచెం అలా తగలాలన్నమాట, అప్పుడు మనకి బాగా వచ్చినట్టు లెక్క.
మరో సీక్రెట్ టిప్ ఏంటి అంటే బాంబే రవ, దీనివల్ల క్రిస్పీగా వస్తాయి.
గ్లాస్ కొలుచుకున్నాం కదా, ఆ గ్లాస్ కంటే ఒక్క సైజు చిన్న గ్లాస్, 90% ఉంటుంది ఆ గ్లాస్లో ఈ సైజు, దాంతో కొలుచుకోవాలి. అంటే రవ కొంచెం తక్కువ వేసుకోండి, ఒక 2 స్పూన్లు తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఒక స్మాల్ స్పూను ఉప్పు వేసాను. వేసేసి బాగా కలపాలి. బాగా బీట్ చేస్తే మనకు బుడగలు వస్తాయన్నమాట. ఆ బబుల్స్ వచ్చిన తర్వాత మనము ఆపేసామంటే బాగా గాలి దూరేసి బాగా పులుస్తుంది. చూడండి, చిన్న చిన్న బబుల్స్ వచ్చాయి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా రాత్రంతా పులియబెట్టుకోవాలి. ఎండాకాలం బాగా స్టార్ట్ అయిపోయింది, బాగా పులుస్తుందండి పిండి, బాగా పులిసింది. ఇంకా దోశలు వేయడమే తరువాయి. అయితే నేనైతే ఎప్పుడు పిండిలోకి తగినంత ఉప్పుని ఒకటేసారి వేసేసి ఇంకా వేరే డబ్బాలో మార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను. మొదట మీరు పులియబెట్టడానికి ప్లాస్టిక్ వాడొద్దండి, ఇలా స్టీల్ దాంట్లో పులియబెట్టుకోండి. గిన్నె లేకపోయినా డబ్బాలో కూడా మనము పులియబెట్టుకోవచ్చు, బాగా వస్తుంది. ఆ తర్వాత టప్పర్వేర్ డబ్బాలోనో మంచి ప్లాస్టిక్ డబ్బాలోనో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం దాకా పులియకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక మంచి కారపొడిని చూపిస్తాను. దోశ కారపొడిని చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను, ఒక కప్పు వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పప్పులు, కొంచెం చింతపండు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 10 ఎండుమిరపకాయలు అంటే కారానికి తగినంత తీసుకోండి, ఒక చిన్న ముక్క కొబ్బరిని కట్ చేసి వేశాను. ఆ తర్వాత ఒక స్పూన్ నూనె వేసేసి బాగా రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, అమృతంలాగా ఉంటుంది ఈ పొడి అన్నమాట. ఆ తర్వాత నువ్వులు నువ్వులు ఆఖరణ వేసుకోండి, త్వరగా వేగుతాయి కదా నువ్వులు. బాగా నువ్వులు వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి, ఆరబెట్టుకోవాలి. మిక్సీకి వెంటనే వేయొద్దండి, నూనె వచ్చేస్తుంది.
అంటే మిక్సీలో ఆయిల్ పడుతుందన్నమాట. ఆరిన తర్వాత మిక్సీలోకి వేయండి. మిక్సీలోకి వేసేటప్పుడు తగినంత ఉప్పును వేసేసి ఒక చిన్న, దీనికి కూడా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే చిన్న బెల్లం ముక్క వేయండి. స్వీట్ ఉండకూడదు, అలా అని మంచి మధురమైన టేస్ట్ అయితే వస్తుంది. అంతేనండి, దోశ కారప్పొడి వెరైటీ వెరైటీగా ఇలా చేసి చూడండి. ఇలాంటి కుట్టి కుట్టి చిన్న చిన్ని దోశలకి ఈ కారప్పొడి వేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. మసాలా కర్రీ కూడా అవసరం లేదు. అంటే ఎప్పుడు చేస్తూ ఉంటా కదా మసాలా కర్రీ, వెరైటీ వెరైటీగా చేసి చూపించాను. ఇప్పుడు ఒక పౌడర్ అయితే చూపిద్దామని అనిపించింది, పౌడర్ చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దోశలు చిన్న చిన్నగా వేసుకోండి, చాలా బాగుంటాయి. బాగా 3 తిన్నా కూడా మనకు హెవీ కాదు. అంటే మనకు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో ఇలాంటి చిన్న చిన్న దోశలే వేస్తారు కదా, షైనింగ్ షైనింగ్గా వస్తాయి. ఆఖరణ చూపిస్తాను, భలే షైనింగ్గా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి, మంచి కలర్ కూడా వస్తాయండి. ఇన్ని రకాలు వేసాం కదా, చాలా టేస్టీగాను ఉంటాయి. పెన్నానికి కాస్త నీళ్ళతో అలా తుడిచేసాము అంటే చాలా బాగా అతుక్కపోకుండా వస్తాయి. ఈ పెన్నాలని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేసి ఒక వీడియో కూడా చేశాను. అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. మంచి వ్యూస్ కూడా వచ్చాయి. ఇంకా దోశ రెడీ అయిపోయింది. ఇటుపక్క తిప్పాల్సిన అవసరం లేదు, మంచి కలర్ కూడా వచ్చింది చూడండి. ఇలా పొడి వేసేసి ఇచ్చేసామంటే అర డజన్ దాకా తినేస్తారండి, అంత బాగుంటుంది. మా వారికైతే భలే నచ్చింది ఈరోజు. ఎన్నో రకాల దోశలు చేస్తూ ఉంటాము, ఇలా కూడా ట్రై చేసి చూడండి. మంచి కలర్ వచ్చాయి కదా, చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత షైనింగ్గా ఉన్నాయో చూడండి. ఇలా చాలా క్రిస్పీగా వస్తాయి, షైనింగ్ షైనింగ్గా క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఈ దోశలు ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.